దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. చూడండి, మన జీవితంలో చాలా భారాలు మోస్తూ ఉంటామండి. ఒక్కొక్కసారి అనుకుంటాము, ఈ భారము మొయ్యలేకపోతున్నానే అనిపిస్తూ ఉంటుందండి. ఆ భారాలను బట్టి అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఎందుకు నాకు ఈ జీవితము అని అనిపించేటటువంటి జీవితాల్లో మనం ఉంటూ ఉన్నామండి. హల్లెలూయా. మనము ఒక్కరమే కాదండి, చాలా మంది ప్రపంచంలో చాలా భారాలు మోస్తూ ఉన్నారండి. అయితే మరి అలాంటి భారం ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, మరి గాడిద మోసే భారం కంటే ఎక్కువ భారాన్ని నేను మోస్తున్నాను అన్నటువంటి వారు లేకపోలేరండి. అలాంటి భారాలతో ఉన్నటువంటి వ్యక్తులతో ప్రభువు మాట్లాడుతూ ఏమంటున్నారంటే, చూడండి, కీర్తనల గ్రంథం ఇరవై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో చూస్తే, యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన ఆయన వానిని విడిపించును, విడిపించువాడు. చూడండి, మన భారం ఎవరి మీద మోపాలండి? దేవుని మీద మోపాలా. అయితే దేవుని మీద మోపినప్పుడు మనకున్న భారం, నువ్వు ఏ భారంతో ఈ మాట వింటూ ఉన్నావేమో నాకు తెలియదు, కానీ ప్రతి భారం నుంచి అంట దేవుడు విడిపిస్తాడంట. అయితే నువ్వేం చేయాలంటే ఆ ప్రభువు మీద నీ భారాన్ని మొయ్యాలన్న మోపాలన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నానండి. చూడండి, కీర్తనల గ్రంథం యాభై ఐదు ఇరవై రెండో వచనంలో కూడా చూస్తే, నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును. చూడండి, అప్పుడప్పుడు ఆ భారంని మొయ్యలేక నన్ను ఎవరైనా ఆదుకుంటే బాగుండు అనుకుంటూ ఉంటామండి. అప్పుడు మనకి ఈ వచనం ఏం మాట్లాడుతుందంటే, మన భారం అంట దేవుని మీద మోపినప్పుడంట ఆయన మనల్ని ఆదుకుంటాడంట. నువ్వు మొయ్యలేని భారంతో ఉంటే నన్ను ఆదుకునేవారు ఎవరు లేరన్ను అనుకుంటే, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఏమంటుండు తెలుసా? నువ్వు ఎప్పుడైతే దేవుని మీద నీ భారాన్ని మోస్తావో దేవుడు అంట నిన్ను ఆదుకుంటాడంట. హల్లెలూయా. చూడండి, ఇంకా చూస్తే మరి కీర్తనల గ్రంథంలో మనం ఇంకో విషయాన్ని కూడా గమనిద్దామండి. కీర్తనల గ్రంథం మరి కీర్తనల గ్రంథం క్షమించాలి, సామెతల గ్రంథము పదహారు మూడో వచనంలో చూస్తే, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములను సఫలపరచు. చూడండి, మన పనుల భారం ఎవరి మీద ఉంచాలా? మనకి ఎన్నో భారాలు, పనుల భారం ఉంటాయి, కుటుంబ భారాలు ఉంటాయి, మరి పిల్లల భారం ఉంటది, మరి కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి ఒక భారం మన పైన మోపబడి ఉంటది. కాబట్టి ఆ భారం అంతా కూడానంట ఏం చేయాలంట చూడండి, నీ పనుల భారం, మన పనుల భారం అంతా యెహోవా మీద ఉంచినప్పుడట అప్పుడు మన ఉద్దేశాలన్నింటినీ సఫలపరుస్తాడంటే. హల్లెలూయా. చూడండి, మనం ఏ భారంతో ఉన్నామో ఈరోజు దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. ఏమనంటే మరి మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో కూడా చూస్తాం కదా, ప్రయాసపడి భారం మోసుకొని వచ్చున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. చూడండి, దేవుని యొద్దకు వెళ్ళినప్పుడే కదా విశ్రాంతి. ఆ భారము మొయ్యలేక, విశ్రాంతి లేక, మరి శాంతి లేక నువ్వు ఎలాంటి జీవితంలో ఉన్నావో, ఈ జీవితం ఎందుకు ఇక వ్యర్థమైపోతుంది, నేను ఆ భారం నేను మొయ్యలేకపోతున్నాను, నన్ను ఆదుకునే వారు లేరు, నన్ను కరుణించే వారు లేరు, నన్ను కృప చూపించే వారు లేరు, ఈ భారం మొయ్యలేకపోతున్నా నువ్వు అనుకుంటుంటే ఈరోజు దేవుడు మాట్లాడుతుండే ఏం తెలుసా, నీ భారము మోసుకొనంట ఆయన యొద్దకు వచ్చినప్పుడట నీకు విశ్రాంతిని కలుగజేస్తాడంట అండి. హల్లెలూయా. ఎవరు ఏ మనిషి మనకు విశ్రాంతి కలుగ చేయలేరండి, మన భారాన్ని ఎవరు తీయలేరండి. ఎవరైనా కుటుంబంలో భర్త గాని, భార్య గాని, బిడ్డలు గాని మనకున్న భారాన్ని ఎవరు తీయలేరు. కానీ దేవుడు చెప్తూ ఏమంటుండు తెలుసా, నీ భారాన్ని నా మీద మోస్తే నేను నీ భారాన్ని అన్నిటిని తీసేసి నీ భారం నుంచి విడిపిస్తా, నిన్ను ఆదుకుంటా. నీకేమంటున్నాడంటే నీకు విశ్రాంతి కలుగజేసి నీ పనుల భారం నా మీద మోపినప్పుడు నేను సఫలపరుస్తా అంటున్నాడు. కాబట్టి మరి మనం ఆయన మీద మోపి ఆయనకు మహిమకరంగా జీవించాలా. మన భారాలన్నింటినీ కూడా ప్రభు మీద మోపినప్పుడు మనకు విశ్రాంతిని కలుగజేస్తాడు దేవుడు. కాబట్టి మనం మన భారమంతా ఆయన మీద మోపి మనం ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.